మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ప్రతిదినము ఉదయమనే దేవుడు మీకు ఇస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మన జీవితంలో ఉదయమునే ఫ్రెష్గా మనము దైవ సన్నిధిని అనుభవించడం ఎందుకు మంచిది అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటానంటే, ప్రతి ఉదయమునే లేచిన వెంటనే మనకిష్టమైనది ఏదైతే చేస్తామో, మనకిష్టమైనది ఏదైతే మనపూర్వకంగా చేస్తామో ఆ రోజంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. మనకిష్టమైంది మన దైవం, ఆయన యొక్క పాట, ప్రార్థన, వాక్యంలో మనము అనుభవించి ఆ సన్నిధిని అనుభవించినట్లయితే ఆ రోజంతా ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు ఎక్స్పీరియన్స్ చేసి చూడండి. ఖచ్చితంగా మన జీవితంలో మన ఇష్టమైనది ఉదయమునే లేచిన వెంటనే ఏదైతే చేస్తామో అది ఆ రోజంతా మనకి పీస్ని ఇస్తుంది. కనుక ఇట్టి కార్యక్రమం, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మరి మీకు అందించడానికి కూడా అదే మిమ్మల్ని మేల్కొల్పు, మిమ్మల్ని ఉజ్జీవపరచడానికి, దేవుని సన్నిధిని అనుభవింపచేయటానికి ఉదయమే లేచిన వెంటనే ఆ న్యూస్ పేపరు, ఆ వార్తలు, ఈ వార్తలు, ఆ బుక్కు, ఈ బుక్కు, ఆ న్యూస్, ఈ న్యూస్ ఇని టెన్షన్ పడి ఆ రోజంతా మనము నెమ్మది లేకుండా ఉండేదానికంటే ఉదయమే లేచిన వెంటనే వాక్యము, ప్రార్థన, లేచిన వెంటనే వాగ్దానం, దేవుడు నాకేమిచ్చారు అని వెంటనే సెల్ ఫోన్ చూడంగానే దేవుడి యొక్క వాక్కు నీతో మాట్లాడటము, ఏదో లోకంలో ఉన్న పిచ్చాపాటి సమాచారం కంటే దేవుని వాక్కు నీ జీవితాన్ని ప్రశాంతతలోకి, పీస్లోనికి నడిపిస్తుంది. కనుక ఇట్టి ఆధ్యాత్మిక కార్యక్రమం అనేది దేవుని చిత్తము. కనుక మీరు దయవుంచి మరి ఉదయమే లేచిన వెంటనే మరి దేవుని వాక్కును రిసీవ్ చేసుకొని మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు విన్నా వినకపోయినా, వాళ్ళు చూసినా చూడకపోయినా, నిన్ను విసుక్కున్నా, ఎందుకు నాకు పెడుతున్నావు అని అన్నా సరే దేవుని పని నువ్వు చెయ్యి, నీ పని దేవుడు చేస్తాడు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము మరి చూద్దాము చూడండి. 21వ అధ్యాయము 3వ వచనంలో చూద్దాము చూడండి. ఆయన నీ పాదము త్రొట్టిల్లనియ్యడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిదురపోడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిదురపోడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిదురపోడు. ఈరోజు కాపాడుట అనే అంశం అంటే ఈ వాగ్దానము, ఈ వాకు నా హృదయంలో దేవుడు పదే పదే ప్రేరణ కలిగిస్తూ ఉన్నాడు. కాపాడుట, కాపాడుట ఎలా కాపాడుతానంటే కునుకక, మన దేవుడు కునుకక కాపాడు దేవుడు అంట. మనమైతే ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఒత్తిడిని బట్టి, టెన్షన్స్, భయంకరమైన ఈ లోకపరమైన టెన్షన్స్, వర్క్ భారం, భయంకరమైన వర్క్ భారం, కుటుంబంలో ఆర్థిక సమస్యలు సరిగా లేక, సమాజంలో ఆయా రకాల పరిస్థితులను బట్టి, వ్యతిరేకతలను బట్టి భయంకరమైనటువంటి భారాలను మనం అనుభవిస్తూ మనము మనశ్శాంతి లేని పరిస్థితిలో ఉంటాం. ఎలా ఉంటామంటే శాంతి, సమాధానం, నెమ్మది లేని స్థితిలో ప్రజలు ఎలా ఉన్నారంటే గలిబిలి గందరగోళం అయిపోతూ ఉన్నారు. మరి నిన్నటి దినమందు మరి మెదక్ జిల్లాలో జరిగినటువంటి భయంకరమైన యాక్సిడెంట్, ఉదయమే బిడ్డలు కాలేజీకి వెళ్ళారండి. సేమ్ కాలేజీకి చెందినటువంటి మరి ఆ బస్సెస్ యాక్సిడెంట్ అయ్యి మరి వందలాది మంది మరి స్టూడెంట్స్ గాయాల పాలైపోయారు. ఆహా, డ్రైవర్ అప్పటికప్పుడే మరణించాడు. చూడండి, మరి ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియదని పని ఒత్తిడిలో స్టూడెంట్స్ అయితే వారి యొక్క స్టడీ విషయంలో, ఉద్యోగస్తులు వారి వ్యాపారాలు, ఈ రకరకాలైనటువంటి మరి టెన్షన్స్ తోటి మనము నిద్రించే టయానికి అలసిపోతామండి, సొలసిపోతాం, ఒళ్ళు ఆదమర్చి నిద్రపోతూ ఉంటాం. కానీ నిన్ను కాపాడు దేవుడు, నిన్ను కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు. ఈరోజు వాగ్దానం ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకే కాదండి, క్రీస్తు రక్తంలో కడగబడిన మనకు. ఏంటండి పాత నిబంధనలు తీసి చెప్తారు, అట్లా చెప్తారు, ఇట్లా, ఇవన్నీ కాదు. ఎందుకంటే దేవుడు ఆ రోజు ఉన్నాడు, ఈ రోజు ఉన్నాడు. కాబట్టి నీ దేవుడు నిన్ను కాపాడు, నీ దేవుడు కునుకడు నిద్రపోడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. నాయన మమ్మల్ని కాపాడు దేవుడు తండ్రి, కునుకవు నిద్రపోని దేవుడు అయినందుకు మీకు వందనాలయ్యా. ఎంతోమంది ఆయా ప్రయాణాల్లో ప్రభా వారిని క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురండి అయ్యా. మెదక్ జిల్లాలో జరిగినటువంటి భయంకరమైన యాక్సిడెంట్ని బట్టి తండ్రి ఆయా ప్రజలు, స్టూడెంట్స్ భీతిల్లిపోతున్నారు ప్రభా. అటు బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయా, ఆ కుటుంబాలకు నెమ్మది దయచేయమని వేడుకుంటున్నాను. ఈ దినమంతా ప్రజల్ని కాపాడండి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, స్టూడెంట్స్ అయా ఎక్కడెక్కడ ప్రయాణాలు వెళ్తున్నారో ఆ ప్రయాణాలంతా మీరు తోడుగా ఉండండి, వారి పనుల్లో తోడుగా ఉండండి అయా. సంఘస్థులను మరి సేవకులను వారి వారి పరిచర్యల్లో మీరు దీవించి ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కుటుంబాలను, సమస్త ప్రజలందరినీ నాయన నీ యొక్క చల్లని నీడ కింద కాపాడి నీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను కూడా దీవించమని యేసయ్య, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.